ఈ సమయంలో మన మధ్య ఉన్నటువంటి అన్న ఎలీషా రాజు గారు వచ్చి స్తుతి ఆరాధన చేస్తారు. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకుందాం, ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకుందాం. దయతో అందరూ కళ్ళు మూసుకొని, అందరూ కళ్ళు మూసుకొని స్తుతి ఆరాధనలో పాలు పంపులు పొందాలని కోరుచున్నాం.
ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా హలో. మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు,
హలో.
ఆయన ఆత్మై ఉన్న దేవుడు. ఆయన ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఎవరు మౌనంగా ఉండొద్దు, ప్రక్కన వారిని ఎవరిని పట్టించుకోవద్దు. దయచేసి మీ మనోనేత్రం మూసుకోండి, ఎవరిని చూడొద్దు, మీ కళ్ళు మూసుకోండి. మన చూపు యేసయ్య వైపే. మన దేవుడే మన అవసరతలను తీర్చగల దేవుడు. ఆయన తప్ప దిక్కు మనకి ఎవ్వరూ లేరు, గుర్తుంచుకోండి. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. ఆయన పాదశంలో మొర్రపెట్టుగా మన మొర్రను ఆలకించే గొప్ప దేవుడైన ప్రతినిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోటాని కోట దేవదూతల మధ్యను, కేరబుల మధ్యను, శేరబుల మధ్యను, నాలుగు జీవుల మధ్యను, ఇరవై నాలుగు పెద్దల మధ్యను స్తుతింపబడుతున్న గొప్ప దేవుడైన ప్రతి ఒక్కరు స్తుతిద్దాం, స్తుతిద్దాం. ఎవరు మౌనంగా ఉండొద్దు, ఎవరు మౌనంగా ఉండొద్దు. మనస్ఫూర్తిగా యేసయ్యని కీర్తిద్దాం, మనస్ఫూర్తిగా యేసయ్యని కీర్తిద్దాం. బహిరంగంగా ఆయన పట్టించుకోవట్లేదు, ఆయన హృదయాన్ని చూసే దేవుడైన. మన హృదయంలో ఏదుందో అది దేవుని దగ్గర ఒప్పుకుందాం. మనం దేవుని ఒప్పుకున్నాము, ఆయనే స్తుతించాలి, ఆయనే ఆరాధించాలి. గొప్ప దేవుడైన, గొప్ప దేవుడైన, గొప్ప దేవుడు, మన కోసం పరిశుద్ధ రక్తం చిందించిన దేవుడైన, ఆ కలువరి శిలువలో మన కోసం రక్తం చిందించిన దేవుడైన, ఏ విధంగా మనం స్తుతించకుండా ఆపుతున్నాం? సజీవులు సజీవులే స్తుతిస్తారని చెప్తున్న దేవుడు. మనం సజీవంగా ఉన్నాం కదా, గడిచిన ఆదివారం నుంచి మనం సజీవంగా ఉన్నామంటే ఆయన కేవలం మన కృప. నిజమే, ఆయన ఇచ్చిన కృప గొప్ప దేవుడైనా. మన ఉద్యోగంలో ఉన్నదంటే ఆయన కృప. మనం ఈ విధంగా సజీవంగా ఉన్నామంటే ఆయన కృప. సమస్తము చేయవాడు ఆయన. ఆయనకి అసాధ్యం అంటే లోకంలో ఏదీ లేదు. సమస్తము చేయగల దేవుడైనా. ప్రతినిత్యం పరిశుద్ధులను స్తుతింపబడుతున్న గొప్ప దేవుడు అని ఎవరు మౌనంగా ఉండొద్దు తల్లి, ఎవరు మౌనంగా ఉండొద్దు. యేసయ్యని మనం ఆరాధిస్తున్నాం, మనుషుల్ని మనం నమ్ముకోవద్దు, యేసయ్యని నమ్ముకోవాలి. నమ్మదగిన దేవుడైనా ఏ అవసరతలు తీర్చాలన్న ఆయన చేతిలో ఉంది. ఆయనే మన దేవుడు, ఆయనే పరిశుద్ధుడు, గొప్ప దేవుడైనా. రాజధాని భవనంలో అని మన స్తుతి పాటలు ఉన్నాం. గొప్ప దేవుడైనా మన కోసం పరిశుద్ధ రక్తం చిందించాడు. ఎవరి కోసం? మన కోసమే కదా ఆయన పరిశుద్ధ రక్తం చిందించిన దేవుడు. నిజమే, మోషే ద్వారా ఎర్ర సముద్రంలో పాయలుగా చేసిన దేవుడు, ఆరు మధ్యలో నడిపించిన దేవుడు, పగల మేఘస్తంభాన్ని రాత్రి అగ్నిస్తంభం నడిపించిన దేవుడు, బండ నుంచి నీళ్ళిచ్చిన దేవుడు. అవును, బండ నుంచి నీళ్ళిచ్చిన దేవుడైనా మన కోసం పరిశుద్ధ రక్తం చిందించిన దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు. రాజాని భవనములో రేయి పగలు వేచియుందుము, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందుము, నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును. గట్టి పాడదాం, అందరూ పాడదాం. చింతలు మరచెదను, ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజానీ భవనములో రేయి పగలు వేచియుందును. గొప్ప దేవుడైన ఆయన వస్తుంటే ఈరోజు వస్తున్నది. ఆయన పరిశుద్ధ పరిశుద్ధ దేవుడైన మన మధ్యన పరిశుద్ధాత్మ సంచరిస్తుంది. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. నా బలమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన,
నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు,
చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట లేచియుండుట, కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు. ఆమేన్. Thank you Lord. బాగుగా ఎరిగి ఉన్నావు. ధన్యవాదము యేసు రాజా, ధన్యవాదము యేసు రాజా, చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట లేచియుండుట, కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు. హల్లెలూయా. బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పదం నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, మరల పదం నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు. అందరి చేతులెత్తి హృదయంలో మౌనంగా ప్రార్థన చేసుకుందాం. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట నిలేచిండుట బాగుగా ఎరిగి ఉన్నావు. అవును యేసయ్యా, నన్ను చూచేవాడు నువ్వే తండ్రి, మమ్మల్ని పరిశోధించేవాడు నువ్వే తండ్రి. గొప్ప దేవుడు ప్రభువా, ప్రభా నువ్వు గొప్ప దేవుడు ప్రభా. ప్రతినిత్యం పరిశుద్ధులను స్తుతింపబడుతున్న దేవుడు తండ్రి. వందనాలు చెల్లించడానికి నువ్వు ఒక్కరే యోగ్యులు ప్రభువా. స్తుతులు చెల్లించడానికి నువ్వు ఒక్కరే అర్హులు తండ్రి. ఏ అర్హత లేని మా బ్రతుకులకు మీరు ఇచ్చిన కృపకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను యేసయ్యా. ప్రభు అనుట కూడా అర్హత లేని మా బ్రతుకులకు మీరు ఇచ్చిన కృపకై వందనాలు ప్రభు.
స్తోత్రం
గొప్ప దేవుడు నువ్వు తండ్రి, గొప్ప దేవుడు ప్రభు, గొప్ప దేవుడు.
స్వామి,
అందరు చప్పట్లు కొట్టేసి మేము పోతాం. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు ప్రభు, నీకు వందనాలు తండ్రి. ఆయనకే మహిమ ఘనత చెల్లాలి తండ్రి. మమ్మల్ని ప్రేమించిన పరమ తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన గొప్ప దేవుడు తండ్రి. నిజమే యేసయ్యా, హృదయ వాంఛలను తీర్చగల దేవుడు తండ్రి ప్రభు. ఎవరు ఏ ఆశతో వచ్చారో మాకు తెలియకపోవచ్చు ప్రభు. సమస్త హృదయాలను చూస్తున్న దేవుడు తండ్రి, ప్రతి ఒక్క హృదయాలను చూస్తున్న దేవుడు తండ్రి, సహాయం చేయని ప్రభా. ఏ ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచగల దేవుడు మీరు ఒక్కరే ప్రభా, మీరు ఒక్కరే నమ్మదగిన దేవుడు మీరు ఒక్కరే ప్రభా. మీకే మహిమ, మీకే ఘనత చెల్లాలి ప్రభా. నీకు వందనాలు ప్రభా. దైవ సేవకులు ప్రభా, ఏ వాక్యం మధ్య ఎత్తుబోతున్నారు తండ్రి, సూటిగా మాతో మాట్లాడు.
స్తోత్రం దేవా, మీకు వందనాలు.
వాక్యానుసారమైన జీవితం జీవించడానికి, పరిశుద్ధంగా జీవించడానికి, నీతిమంతులుగా జీవించడానికి సహాయం చేయమని ఇచ్చిన ఆరాధన మీరే సమర్పించుకుంటారని నజరేయుడైన యేసు నామమున పరమ తండ్రి.
ఆమేన్.